హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కాజు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. డాబా స్టైల్లో మీకు చూపించబోతున్నాను. చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేయ విధానం ఏంటో చూసేద్దాం. మూడు పెద్దవి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు మూడు పెద్దవి కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని మగ్గించుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఐదు లవంగాలు, కొంచెం చెక్క, ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి తుంచి వేసుకుందాము. టమాటా వేసుకోవాలి. మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిందండి. చల్లారినాక మిక్సీలో వేసుకుందాము. మెత్తగా మిక్సీలో ఆడించుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. కాసేపు పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇంకో జార్ తీసుకున్నానండి. నైట్ నానబెట్టుకున్నానండి కాజు. ఈ బాదం కూడా అండి. ఈ ఒక బాదం వచ్చేసి ఒక పదహైదు అండి, కాజు వచ్చేసి ఒక పది తీసుకున్నానండి. ఈ బాదం పొట్టు తీసుకొని వేసుకుందాము. మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. మిక్సీకి వేసుకొని కొంచెం నీళ్లు పోసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి. మిక్సీకి వేసుకున్నాం కదండి. టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని పదహైదు నిమిషాలు మగ్గించుకోవాలి. కర్రీ తయారయ్యేలోపు మనం కాజును వేయించుకుందాము. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. పావు కిలో కాజు తీసుకున్నానండి. ఇందులో వేసి వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలండి కాజుని. కాజు వేగిందంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
ఇలా వేయించుకుందాం కదండి, కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఒక చిన్న గ్లాస్ అంతా నీళ్లు పోసుకుంటున్నానండి. మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకుందామండి. గ్రేవీ ఉడికిందండి. ఈ కాజు పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ కాజు వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము. కసూరి మేతి అండి. కాజు కర్రీ రెడీ అయిందండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.